ఏం పేరు నీ పేరు?
మోజెస్.
మోజెస్, ఈసారి గుడివాడ అభివృద్ధి చెందాలంటే కొత్తగా వచ్చిన వెనిగళ్ల రాము వస్తే బాగుంటుందా, పాతకున్న నానిగారు వస్తే బాగుంటుందా?
వెనిగళ్ల రాము గారు వస్తే బాగుంటుంది.
వెనిగళ్ల రాము గారు ఎందుకు రావాలనుకుంటున్నారు?
బాగుంటుంది, బాగా చేస్తాడు, ప్రజల పక్షాన మనిషి అనుకుంటున్నాం.
అవునా? ఇప్పుడు పాతకున్న నాన్నగారు చేయలేకపోవడం గల కారణం ఏంటి?
ఏమీ చేయలేదుగా.
ఎందుకని?
ఏమోనండి, చేయలేదు ఆయన. మరి ఎన్నాళ్ళు మట్టి దగ్గర దగ్గర ముప్పై ఏళ్ళు బట్టి ఆయన మాకు మా నియోజకవర్గం, మా ఇదే ఈ మండలంలోనే గుడివాడ నియోజకవర్గం కదా, మనం అందరం చేసాం. రోత అనిపించింది. ఆయన చేయలేదు కాబట్టి ప్రజలను అతకట్టుకోలేదు, గ్రామాల్లో తిరగలేదు. నీకు ఎలా చేయాలి మరి?
ఇప్పుడు మేము అది మేము పథకాలు ఇస్తున్నాం కాబట్టి మాకే జనాలు ఓట్లు వేస్తారనుకుంటున్నారు వాళ్ళు, మీరేమంటారు?
ఎవరికి పథకాలు కావాలి, బంగారం ముద్దలు ఇచ్చినా మేము వెయ్యం, చేయరు. నువ్వు అది నూటికి నూరు నిజం అంటారు.
మరి కొత్తగా వచ్చారు కదా రాము గారు, ఆయనలో ఏం చూసి మీరు అతను బలపరుస్తున్నారు?
ఆయన దగ్గర ఉంది ఉన్నతనం ఉంది, చేసే మనుషులకు లేబర్కి చేసే గుణం ఉంది, అది చూస్తున్నాం.
అందుకని ఈసారి గుడివాడలో మార్పు కావాలనుకుంటున్నారా?
మార్పు రావాలనుకుంటున్నాం, వస్తుంది తప్పకుండా.
అంతే. పైన పైన చంద్రబాబు నాయుడు ఉన్నాడు, జగన్ ఉన్నాడు, ఎవరు వస్తే బాగుంటుంది?
చంద్రబాబు చంద్రబాబు చేసినయే కదా, నేనే డబ్బులు ఇచ్చి సోమవారం చేశాడు. ఏం చేశాడు ఈయన? డబ్బులు ఇచ్చి సోమవారం చేశాడు, పని వాళ్ళని చేయలే, వాళ్ళు పని వాళ్ళని చేశారు. రాజకీయం తెలిసిన వాళ్ళు వాళ్ళు. ఇదంతా గుడ్డి రాజకీయం, వీళ్ళు నచ్చల. మేము చూస్తున్నాం యాభై ఏళ్ళు మట్టి, మాకు యాభై రెండు అరవై ఏళ్ళు వచ్చేసినాయి తెలుసు మాకు.
Please like and subscribe Eagle Andhra.